హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము వేములవాడ వచ్చినామైతే ఇక్కడ దగ్గరలో ఓన్లీ త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంది అంతే నాంపల్లి గుట్ట. ఈ గుట్ట కాడికి అయితే వచ్చినాం చూడండి. మేమైతే గుట్ట ఎక్కుతున్నాం. ఇక్కడ పెద్ద పాము అయితే ఉంటుంది, మనమైతే దాన్ని చూద్దాం. చూడండి, రోడ్ అయితే మొత్తం ఘాట్ రోడ్డు, గుట్ట మీద ఇలా ఉంది. ఇప్పుడైతే వచ్చేసింది చూడండి.
ఒకటే కదా ఏదో అనుకున్నా.
వామ్మో పాము ఎంత పెద్దగా ఉందో.
మంచిగా పెట్టు.
బండి అయితే ఆపుతున్నాం.
ఏడా బండి పెడదాం రా. అమ్మ ఇట్లా ఫోటోలు తీస్తారా పడే కింద ఇప్పుడు తీ.
సిమ్ కూడా
మంచిది తోక
చూడండి, ఇదే గట్టి ఇటు గిట్టు కావచ్చు, గిట్టు ఒక హోర ఉంది చూడండి. ఈడ ప్రహ్లాదం చరిత్ర అవుతుంది. టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ అట.
మంచిది. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నాంపల్లి గుట్ట కాడికి వచ్చినాము. అండ్ మీకు మొత్తం చూపిస్తాను నాంపల్లి గుట్ట కాడ ఎలా ఉంటుంది ఏం కదా.
ఇది పాము లోపల.
అండ్ పాము బయట కూడా మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైట్ చూడాలి, ఇక్కడ బొమ్మలు ఉన్నాయి వాటి. ఇక్కడ ఏ దూరం ఉన్నది
మనం ఆడికైతే పోతాం. ఇది పాము బయట, మేమైతే పాము లోపలైతే ఉన్నాం.
మాట్లాడు మాట్లాడు.
చూడ, ఈ లోపల హోల్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ లోపలైతే బొమ్మలు ఉన్నాయి, మొత్తం ప్రహ్లాదం చరిత్ర ఉంది.
కృష్ణ బొమ్మ, కృష్ణ బొమ్మ
ఇక్కడ కృష్ణుని బొమ్మ కూడా ఉంది చూడండి, అక్కడ అన్నమాట.
జుమాడు జుమ్ తక్కే
చూడండి, ఇక్కడ ప్రహ్లాదుడు అయితే ఉన్నాడు.
అదే కొంచెం మన సొంతం ఉంది. అదే వీడియో కాపీ కాపీ.
ఈడ వాళ్ళ తండ్రి ఓడుతుండు అన్నట్టు, ఈడ ప్రహ్లాదుడు నిల్చున్నాడు. వీడియో కానీ
హాయ్ ఫ్రెండ్స్, విగ్రహం తీసేసాను మీకు.
ఇక్కడ పాదాలు ఉన్నాయి. అమ్మో, ఇక్కడ కత్తి పట్టుకొని ఉన్నాడు చూడండి. చూడండి ఈడ ఇక్కడ
ఇది ఎత్తుకున్నాను నేను దీనిపైన కూర్చుంటా.
వాళ్ళ అమ్మ క్షమిస్తుంది కదా. ఇలా అయితే
ఏమంటే అది ఉంది దాని టూ మచ్ హీట్ అవుతుంది. నాకు కూడా వీళ్ళు కూడా కొంచెం పని మీద అవుతుంది. తమ్ముడు అదే తమ్ముడు
దీప్ ఎంత కొబ్బరికాయ?
కొబ్బరికాయ యాభై, దీపం యాభై.
కొబ్బరికాయ యాభై అంతేగానా? అంటే పసుపు కుంకుమ పూలు అన్న.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పాలు పాలు నెయ్యి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి లక్ష్మీ నరసింహస్వామి. మనం ఫ్రెండ్స్ చూడండి లక్ష్మీ నరసింహస్వామి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ లక్ష్మీ నరసింహస్వామి. అండ్ మొత్తం కడుపులో అయితే జీడుతుండు ఇక్కడ. దాని లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ అది గద ఉన్నది, దీన్ని గద అంటారు, ఏమంటారో తెలియదు కానీ నాకు. మన హనుమంతుడి దగ్గర ఉంటుంది కదా సేమ్ అటువంటిది అయితే ఉంది ఇక్కడ. అండ్ ఇతను అందరికి తీర్థం పెడుతుండు. అండ్ చూడొచ్చు చెట్టు ఉంది, పెద్ద చెట్టు, పెద్ద చెట్టును కోసిళ్ళు, కోసి ఇక్కడనే విగ్రహం కట్టి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదన్నమాట nampalli gutta. మన పాము లోపల ఇట్లా ఉంటుంది మొత్తం విగ్రహం అన్నీ అయితే చూసారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ మా ఛానల్లో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తుంటాను నేను. Thank you for watching. Please like, share, subscribe to my channel.